హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టమాటా రసం, బంగాళదుంప వేపుడు ఈ రెండు కాంబినేషను చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన విధానం మీకు అర్థమవుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన వీడియోలో టమాటా రసం చేస్తున్నామండి. దానికోసం మనం ఒక 5 పెద్ద సైజు టమాటాలు, ఉప్పు, కారం, ఒక 6 పచ్చిమిర్చి చీలికలు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొద్దిగా బెల్లం ముక్క, పసుపు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ఈ టమాటాలని వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. 2 నిమిషాలు అయిపోయిందండి. మన టమాటాలని తీసి వీటిపైన పొట్టు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలని ఈ పైన పొట్టు ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని మెత్తగా క్రష్ చేసుకుందామండి. ఇలా బాగా మెత్తగా చేసుకున్నాం కదండి టమాటాలని. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను కారపొడి, ఒక టేబుల్ స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, కొద్దిగా బెల్లం, మనం ముందుగానే చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 లీటర్ల వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి.
4 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఈ రెండు మెత్తగా దంచి ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద మరిగించుకుందాం. ఇప్పుడు మన రసం మరిగేలోపు బంగాళదుంప ఫ్రైకి బంగాళదుంపల్ని ప్రిపేర్ చేసుకుందామండి. మన బంగాళదుంప ఫ్రైకి 4 బంగాళదుంపలు తీసుకున్నామండి. శుభ్రంగా కడిగి ఇప్పుడు చెక్కు తీసుకుందాం వీటిని. మన బంగాళదుంపల్ని అన్నీ సమానంగా ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకుందామండి. అప్పుడే మనకు బంగాళదుంప అన్నది చక్కగా ఫ్రై అవుద్ది అన్నమాట. ఇలా ముక్కలన్నీ సమానంగా వచ్చేలాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని వాటర్లో వేసేసుకొని శుభ్రంగా మళ్ళీ ఒకసారి కడుక్కుందాం. ఇప్పుడు మన బంగాళదుంప ఫ్రైకి ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసానండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయినాయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మన బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు. ఈ ముక్కలన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మన రసం అయితే పర్ఫెక్ట్గా మరిగింది. ఇప్పుడు మనం దీన్ని దించి మన రసానికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా, 4 వెల్లుల్లి, ఒక 2 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. చూపించు. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు. మన టమాటా రసం అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. మన బంగాళదుంప అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పౌడరు, మన ఫ్రై మంచి టేస్ట్ కోసం కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడరు, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇందులో మంచి టేస్ట్ కోసం కొద్దిగా కొబ్బరి పౌడర్ కూడా వేసుకుందాం.
బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, మన టమాటా రసం అయితే అద్భుతంగా వచ్చిందండి. దీని కాంబినేషన్గా బంగాళదుంప వేపుడు అండి. మనం వేసిన ఆ పెప్పర్ పౌడరు, ఆ గరం మసాలా ఇవన్నీ ముక్కకు బాగా పట్టేసి మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలాగ కాంబినేషన్ టమాటా రసానికి బంగాళదుంప వేపుడు చేసి ఎలా వచ్చిందో నాకు ఈ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.